నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. ఇప్పటి వరకు మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కర్నూలు రోడ్డులో ఉన్నటువంటి ఓ దరఖాస్తుదారుడు పేరు అలీ. ఈయన రైల్వే ద్వారము నుంచి కర్నూలు రోడ్డులోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం వరకు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి గృహాల వివరాలైతేనేమి, మరి వాటికి సంబంధించి నాకు సమాచారాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతూ గత నెలలో ఇరవై ఒకటో తేదీ నాడు అర్జీ సమాచార చట్టం కింద మున్సిపల్ కమిషనర్ గారికి ఉంచారు. అయితే ఆ తర్వాత ఒకవైపు యాభై ఐదు గృహాలకు సంబంధించి నోటీసులు ఇవ్వడం, మురికి కాలువల మీద జేసీబీలతో రాళ్లను తొలగించడం వంటి వాటివి అధికారులు చేపట్టడంతో అంతకుముందు జరిగినటువంటి విషయాలకు సంబంధించి అలీ అనేటువంటి వ్యక్తి తర్వాత మూడు వందల మందికి మరి ఒక శాపంగా మారింది. అలీ పెట్టినటువంటి దరఖాస్తుకు సంబంధించి మరో మూడు వందల మందికి, అంటే మొత్తం మూడు యాభై ఐదు మందికి మొదట ఇచ్చారు, తర్వాత మూడు వందల మందికి తర్వాత నోటీసులు ఇచ్చారు. మీ ఇల్లు ఎప్పుడు కట్టుకున్నారు, ఎలా కట్టుకున్నారు, మీ ఇంటి పత్రాలు ఉన్నాయా, వీటికి సంబంధించి మరి ఈ నెల తొమ్మిదో తేదీ అంటే ఈరోజు రెండో సచివాలయము, మూడో సచివాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది వెళ్ళి ప్రతి ఇంటికి మరి నోటీసును అందజేశారు. పూర్ పూర్వాపరాలు అందించాలని అన్నారు. ఈరోజు మరి శనివారం నుంచి సర్వే ప్రారంభిస్తామని వెల్లడించారు. అయితే ఈ నేపథ్యంలో తిరిగి ఈ నెల నాలుగో తేదీ నాడే ఏ వ్యక్తి అయితే అర్జీదారుడిగా సమాచారం కోరాడో ఆ సమాచారం నాకు వద్దు, దయచేసి నేను ప్రజలను ఇబ్బంది పెట్టనని చెప్పి మరి దరఖాస్తుదారుడే తన అర్జీని రద్దు చేసుకుంటున్నట్టు కూడా మళ్ళీ వివరిస్తూ కూడా మున్సిపల్ కమిషనర్కి నెల నాలుగో తారీఖు అందజేస్తే మరి ముట్టినట్లు కూడా అధికారులు సీలు వేసి అతనికి కూడా ఒకటి రిసీవ్డ్ కాపీ ఇవ్వడం జరిగింది. మరి నాకు వద్దు అంటున్నా కానీ సంబంధిత మున్సిపల్ కమిషనర్ మాత్రం మేము సర్వే చేస్తాము, మూడు వందల గృహాలు వారికి సంబంధించినటువంటి వివరాలన్నీ తీసుకుంటామని అంటున్నారు. మరి ఇందులో భాగంగా మరి అర్థం కాని పరిస్థితుల్లో మూడు వందల గృహాలు నిర్మించుకునేటువంటి వారు అందరూ ఎవరూ లేరని, దాదాపు నూటికి యాభై శాతం మంది ఇతర ప్రాంతాల్లో ఉన్నారని, వారే ఇక్కడికి వచ్చి ఇంటి వద్ద వేచి చూసి మరి వారు ఎప్పుడు వస్తారు, ఈ రోజు వస్తారా, రేపు వస్తారా అనేటువంటిది సందిగ్ధతలో వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సిబ్బంది మాత్రము మేము సర్వే చేస్తామంటూ ముందుకు రావడం ఎంతవరకు సబబని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి పోలీసులు కూడా మరి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఒకవైపు మాకు సర్వే వద్దని చెప్పి అర్జీదారుడే కోరినప్పటికీ కూడా అర్జీదారుడు ప్రమేయం లేకుండా ప్రస్తుతం సర్వే నిర్వహించడం, దాని వెనక ఫలితాలు ఎవరికి వివరిస్తారో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో మున్సిపల్ కమిషనర్ గారు వివరిస్తున్నారని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ విషయంలో మరి అర్జీదారులు వద్దన్నా కానీ మరి ఆయా మూడు వందల మంది గృహాలకు చెందినటువంటి యజమానులు సరైనటువంటి సమాచారం ఇచ్చినా కానీ ఆ సమాచారాన్ని సంబంధిత కమిషనర్ ఎవరికి అందజేయాల్సింది అనేటువంటిది ప్రశ్న ఉత్పన్నమైంది. ఇప్పటికైనా కానీ మరి మున్సిపల్ కమిషనరు సర్వేను రద్దు చేసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీ నాయకులు రామకృష్ణ మరి పలువురు కూడా డిమాండ్ చేస్తున్నారు.